గ్రామీణ జీవనం ఆర్థికంగా బలోపేతం కావాలంటే వారికి వ్యవసాయంతో పాటుగా తక్కువ ఖర్చుతో అధిక లాభాలు వచ్చే వ్యవసాయ అనుబంధ వృత్తుల్లో రాణించాల్సిన అవసరం ఉంది. అట్లాగే గ్రామీణ రైతుల సంఘటిత శక్తి కూడా తోడవుతూ ఉంటే గ్రామీణ వ్యవస్థతో పాటు దేశ ప్రగతి కూడా బలోపేతమవుతుంది. రైతుల సంఘటితంగా వ్యవసాయ విధానాలపై దృష్టి పెడితే మనం కోరుకున్న విధంగా ఆర్థిక ప్రగతి సాధించవచ్చు. ఇలాంటి రైతుల సంఘటిత శక్తిగా పేర్కొనే వరినాట్ల పండగ జరిగింది. ఎందరో ప్రముఖులు పాల్గొన్న ఈ వరినాట్ల పండగ వివరాలు తెలుసుకుందాం.
నేల తల్లిని మనం ఎంతగా ఆరాధిస్తూ రసాయన ఎరువుల ద్వారా హింసించకుండా ఉంటే మనకు అద్భుతమైన ఫలాలను, ఉత్పత్తులను పొందే అవకాశం ఉంటుంది. జీవన ఎరువులను, సేంద్రియ పద్ధతులను ప్రకృతి పరంగా భూమాత ఇష్టపడేవే. కావున రైతులు ఆర్థికంగా లాభాలను అందుకునే ప్రయత్నంలో వెనకబడి ఉండటాన్ని మనం గమనించవచ్చు. దేశవాళీ విత్తనాల స్థానంలో హైబ్రిడ్ విత్తనాలు వచ్చాయి. అధిక దిగుబడులు అనే మాయలో పడి వివిధ పంటలు సాగు చేస్తున్న ఎందరో రైతులు లాభాలు ఆర్జిస్తున్నా భూమి, దాని పరిస్థితి, ఆరోగ్యమైన సమాజాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఆరోగ్య సమాజం పూర్తిగా రసాయన ఉత్పత్తుల వాడకంలో అనారోగ్య సమాజాన్ని మనంతట మనమే కొని తెచ్చుకున్న వాళ్లం అవుతున్నాం. అలాగే సాంప్రదాయ విత్తనాల సేకరణ, సాంప్రదాయ పంటల సరళి చిన్నగా మార్పు చెందుతూ అధిక దిగుబడుల మాటున వ్యవసాయం రసాయన కలుషితంగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితిని మార్చుకుంటూ Guntur జిల్లా కొల్లిపర మండలం అత్తోట గ్రామ రైతులు వినూత్నంగా వరినాట్ల పండుగను నిర్వహించారు. ఎందరో రైతులు దేశవాళీ విత్తనాలతో నాట్లు వేసి సేంద్రియ విధానంలో సాగుకు సన్నద్ధమయ్యారు. ఇందులో ఎందరో ప్రముఖులు, రైతు సంఘాల నాయకులు భూభారత సంస్థ నిర్వహించిన ఈ వరినాట్ల పండుగలో పాల్గొని రైతులకు సేంద్రియ విధానంలో పాటించాల్సిన ఎన్నో మెళకువలు, జాగ్రత్తలు, చీడపీడల విషయంలో ఆచరించాల్సిన ముఖ్యమైన పద్ధతుల గురించి రైతులకు సలహాలు, సూచనలు తెలియజేయడం గొప్ప విషయం. ఆరోగ్య సమాజాన్ని నిర్మిస్తూ దేశ ప్రగతిలో భాగస్వామ్యం అయ్యేందుకు రైతులు సంఘటితంగా మారి సేంద్రియ పద్ధతులను పాటిస్తూ ప్రజలకు మంచి ఆహార ఉత్పత్తులను అందించాలని రైతులను సంస్థ ప్రతినిధులు కోరారు. వరినాట్ల పండుగలో ఎంతో మంది యువ రైతులు సైతం పాల్గొనడం విశేషం.
నా పేరు ఎర్రు బాపారావు, ప్రకృతి వ్యవసాయ రైతుని, అత్తోట గ్రామం నుంచి. ఈరోజు భూమి భారతి దేశీ విత్తన కేంద్రం మన తానావారి సహకారంతో ప్రారంభించాము. ఇక్కడ భూమి భారతి దేశీ విత్తన కేంద్రంలో సుమారుగా 365 రకాల దేశీ వరి విత్తనాలు లభించడంతో పాటు ఈ సంవత్సరం దేశీ వరి నాట్ల పండుగని కొత్తగా కార్యక్రమం చేస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వరి నాట్ల పండుగలో మన పిల్లలకి వ్యవసాయం అంటే తెలియట్లేదు. వారికి ప్రకృతి వ్యవసాయ విధానం గురించి, పర్యావరణం గురించి, భూమి గురించి, వీటన్నింటి గురించి తెలియచెప్పేలాగా ఇక్కడ నాట్ల కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ పిల్లల్ని ఈ నాట్ల కార్యక్రమంలో భాగస్వాములుగా చేశాము. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి వ్యవసాయం గురించి తెలియాలి. వాళ్ళు పెద్ద అయితే తిరిగి రైతులు అంతరించిపోయబోయే స్థితి వచ్చింది ఇప్పుడు. అంటే వ్యవసాయం చేస్తున్నారు కానీ రసాయనిక వ్యవసాయం చేసే వాళ్ళు పెరిగిపోతున్నారు. దానికి తోడు చాలామంది పూర్తి వ్యవసాయాన్ని వదిలేస్తున్నారు. ఇలాంటి సమయంలో మనం పిల్లలకి వ్యవసాయం గురించి చెప్పాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి. ఆ బియ్యము ఎక్కడ దొరుకుతున్నాయి అంటే నగరాల్లో ఉన్న పిల్లలకి రకరకాల సూపర్ మార్కెట్ల పేర్లు చెప్తున్నారు కానీ ఎక్కడి నుంచి వస్తాయి, పండుతాయి అనే విషయం తెలియట్లేదు. వరి చెట్టు ఎట్లా ఉంటుందని అడుగుతున్నారు కొంతమంది పిల్లలు. వరి మొక్క నుంచి వచ్చేది, వరి ఇట్లా తెలియాలి, ఇలా ఉంటుందని చెప్పి విధానం కోసం మేము ఇక్కడ మా అత్తోట గ్రామంలో భూమి భారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో పూర్తిగా చిన్నపిల్లలతో నాట్ల కార్యక్రమం ఒక పండగలాగా వాతావరణంలో చేసాం. ఇది మన యొక్క మొదటి కార్యక్రమం పిల్లలతో. ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో పాఠశాలలు, కాలేజీలు, అంటే Guntur నుంచి సెయింట్ మ్యారీస్ కాలేజీ విద్యార్థులు వచ్చారు, కేఎల్ యూనివర్సిటీ నుంచి వచ్చారు, పెదవడ్లపూడి నాగార్జున పబ్లిక్ స్కూలు, అత్తోట నుంచి కేరళ మోడల్ స్కూల్ పిల్లలందరూ ఒక సుమారుగా 100 మంది పిల్లలు వచ్చారు. వీళ్ళందరికీ కూడా నాట్లు ఎలా వేయాలి, నార ఎలా పీకాలి, దీనివల్ల ఏ బియ్యం వస్తాయి, ఎట్లా తయారు చేసుకోవాలి, మన ప్రాసెసింగ్ యూనిట్ అంటే విత్తనం దగ్గర నుంచి మనం బియ్యం ఇలా వస్తాయి అనే దాని వరకు కూడా చెప్పామన్నమాట. దీన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తాము.
పేరు అమర్ అక్బర్. చక్కగా అసలు మన దేశవాళీ విత్తనం అంటే ఏంటి, వ్యవసాయం అంటే ఏంటి, మన ట్రెడిషన్ని, మన ఆరోగ్యాన్ని అంటే హెల్త్ని, వీటన్నిటిని మళ్ళీ ఒకసారి ఇంట్రడ్యూస్ చేయాలని ఒక చిన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. సో ఇక్కడ పిల్లలకు ముఖ్యంగా తెలియాల్సింది ఏంటంటే భవిష్యత్ తరాలకి వ్యవసాయం అంటే చాలా కష్టమైన పని, అది అందరూ చేసేది కాదు. అలాగే మన పెద్దలు కూడా ఎలా పెంచారంటే పిల్లల్ని, ఇప్పుడు మా వరకు మమ్మల్ని కూడా అలాగే పెంచారు. ఏ సరిగ్గా చదువుకోకపోతే మట్టి పిసుకుంటావు, గేదెలను కాసుకుంటావు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ పెంచుకుంటూ వచ్చారు. కానీ ఇవాళ అవే మన నిత్యావసరం అయిపోయింది. ఆ మట్టి పిసకడము, పేడ పిసకడము, గేదెల్ని కాసుకోవడం. ఎందుకంటే పాలు కావాలి, తినడానికి తిండి కావాలి, తాగడానికి నీళ్లు కావాలి. సో ఇవన్నీ కూడా ప్రకృతి నుంచి దొరికే అత్యవసరమైనవి, నిత్యావసరమైన పదార్థాలు. సో వాటి నుంచి ఆ కనెక్షన్ అనేది కట్ అయిపోయింది ఇవాళ ఈ సమాజంలో ఇప్పుడున్న చదువులు ఉన్నటువంటి పద్ధతుల్లో చూస్తే. సో దాన్ని మళ్ళీ తిరిగి కనెక్ట్ చేయాలి, బ్యాక్ టు నేచర్ అనే ఒక చిన్న కాన్సెప్ట్ని మేము ఎంచుకొని బాపన్న నేను ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. సో భూమి భారతి అనే ఈ యొక్క కార్యక్షేత్రాన్ని మేము నెలకొల్పి ఇందులో 365 రకాల దేశవాళీ విత్తనాలని దీన్ని కూడా మేము ఏర్పాటు చేశాము. భవిష్యత్తులో రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ కార్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాలి. ఇలా విద్యార్థులకు సంబంధించి కానివ్వండి, రైతులు కానివ్వండి, ప్రజలు, అలాగే స్వచ్ఛందంగా ఎవరైనా ముందుకొచ్చి ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను కూడా వాళ్ళు సపోర్ట్ చేయాలి.